ఎక్కడెక్కడ మనోళ్ళ నలుగురా?
మస్తానయ్య కూతురు కొడుకు ఉన్నారు. మనం కూడా మన మీటింగ్లో కూడా
ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్.
విషయం చెప్తాడు కదా.
లైటింగ్ వస్తుంది బాగా.
ఇంకా అట్లే ఉందా కట్టు? లేదా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రమాదం వచ్చిన మొదలు గబగబా వెళ్ళిపోతున్నారు. అప్పో సప్పో చేసి డబ్బులు కట్టేస్తున్నారు. ఏ
చాలా చాలా సరిపోద్దులేనా.
నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామిక సంఘం మరియు గౌడ సేవా సమితి ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఏర్పరిచినటువంటి ఆ ట్రస్టు గౌడ కలుగీత కార్మికులకు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వారి కుమారుడు కోసూరు రాజశేఖర్ గౌడ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలు, వాటిలో భాగంగా మన విడవలూరు మండలం దండిగుంటలో అన్నం సేనయ్య, ఉప్పాల సేనయ్య, తర్వాత వీరారెడ్డిపాలెంలో అన్నం సేనయ్య, వీళ్ళిద్దరూ కలుగీత కార్మికులు. వీరు ప్రమాదవశాత్తు గాయాల పాలై వాళ్ళ వృత్తికి దూరమైనారు. వారిని ఈ గౌడ సంఘం తరపున ఏదైతే కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఏర్పరిచిన గౌడ సేవా సమితి ట్రస్టుల ద్వారా ఇచ్చినటువంటి వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందజేయడానికని వచ్చి వాళ్ళని పరామర్శించి ఇద్దరికి చెరువు ఒక 10,000 రూపాయలు ఈ సేవ ట్రస్ట్ తరపున ఇవ్వడం జరిగింది. ఇది నిరంతరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఆయన వారికి దానికి తగినటువంటి ఆర్థిక నిధులను వనరులను సమకూర్చి వారి కుమారుడు ఆధ్వర్యంలో నేను తోట ప్రభాకర్ గౌడ్ నేను అధ్యక్షుడిగా, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ రంగయ్య గౌడ్ గారు కానీ, వెంకటేశ్వర గౌడ్ గారు కానీ, నిమ్మల మల్లికార్జున గౌడ్, పోచిన కృష్ణమ్మ గారు కానీ, ఈ కుటుంబంలో మల్లికార్జున గౌడ్ గారు కానీ, వీళ్ళందరూ కూడా ప్రతి దగ్గర నుంచి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ సమాచారాన్ని కలెక్ట్ చేసి వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం ఇది.